ఎన్నికల్లో Labor Party భారీ మెజారిటీతో విజయం సాధించింది. లేబర్ పార్టీకి సంపూర్ణ ఆధిక్యం దక్కింది. మొత్తం 650 స్థానాలుండగా అధికారం కోసం 326 సీట్లలో గెలుపొందాలి. Labor Party మెజారిటీ మార్క్ను దాటి 360కి పైగా స్థానాలను సొంతం చేసుకోగా, ప్రధాని రిషి సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ 80 సీట్లు దాటింది. బ్రిటన్ కాలమానం ప్రకారం నిన్న ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభం కాగా రాత్రి 10 గంటల వరకు కొనసాగింది. దాదాపు 4.6 కోట్ల మంది ఓటర్లుండగా ఈసారి 2019తో పోలిస్తే తక్కువ పోలింగ్ నమోదైనట్టు అధికారులు అంచనా వేశారు. క్రితంసారి 67% పోలింగ్ నమోదైంది. Labor Party తరపున కీర్ స్టార్మర్ ప్రధాని అభ్యర్థిగా ఉన్నారు. కన్జర్వేటివ్ పార్టీ ఓటమి పాలవడం 14 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. ఈ పార్టీకి బలమైన ప్రజాదరణ ఉన్నప్పటికీ గత కొన్నేళ్లుగా అంతర్గత అస్థిరతను ఎదుర్కొంది. ఎన్నికల ప్రచారంలో దీన్నే Labor Party తమ అస్త్రంగా మలుచుకుంది. అస్థిర ప్రభుత్వాన్ని దించేయాలని బలంగా ప్రచారం చేసి విజయం సాధించింది.